వంకాయ పచ్చడికి వంకాయలకి అయితే బాగా శుభ్రంగా కడుక్కొని పుచ్చులు లేవు అని అయినా సరే మనం లోపల కూడా చెక్ చేసుకోవాలి. సన్న మంట మీద బాగా ఉడికిపోయాయండి. ఇలా ఉడుకు ఉడికి పట్టాలి. ఇవి కొంచెం సెగకి ఇలా పెట్టుకొని సిమ్లోనే ఇవన్నీ ఇప్పుడు ఎలా ఎంత క్లీన్గా వచ్చేస్తాయంటే వీటి తపకలు చూడండి. ఇలాంటి జల్లెడ గిన్నెలో ఏదైనా పెట్టుకోవచ్చు. ఇప్పుడు నేనైతే వాటర్లో వేసాను, వేడిపోయినాయి. నీట్గా పైన తోలు మాత్రమే వస్తుందండి. చూడండి, మళ్ళీ నేను క్లీన్ చేసుకొని చూపిస్తాను. మొన్న ఒక వీడియో కూడా పెట్టాను వంకాయ పచ్చడి, అది హడావుడిగా. ఇప్పుడు ఇది క్లీన్గా ఎలా చేసుకోవాలి ఎంత చూపెడతాను. ఎంత అంటే మనకి ఇలా వచ్చేస్తుందండి చూడండి, లోపల గుజ్జు మాత్రమే ఉంటుంది. శుభ్రంగా అది పుచ్చులు గిచ్చులు ఏమని చూసుకున్నాను. అయినా ఇంకోసారి మళ్ళీ మొత్తం చెక్ చేసుకొని ఎండుమిర్చి టమోటాలు ఫ్రై చేసుకుంటాను. వంకాయలు ఇలా వాటర్లో వేసాను కదండి, ఎంత నీట్గా తప్పకలంతా ఆ తోలంతా నీట్గా వచ్చేసింది వంకాయల మీద, అది అరటి పండు వలిచినట్టుగా. ఇప్పుడు మనకైతే పుచ్చులు ఏం లేవు, బాగా గుజ్జు మెత్తగా ఉడికింది. టమోటాలు కరివేపాకు వేసి ఫ్రై చేసి పెట్టుకున్నాను. తగినంత కల్లుప్పు, ఒక్క వెల్లుల్లి రెమ్మ, ఇది జీలకర్ర మెంతులు ధనియాల పొడి ఒక టీ స్పూను, మనకు తగినంత కారానికి ఎండుమిర్చి ఫ్రై చేసుకున్నాను. ఆనియన్స్ అయితే సన్నగా తరిగినవి ఉన్నాయి, ఈ సగానికి పైనే ఉన్నాయి, ఇవి సరిపోతాయి. అంటే మనం పచ్చడి రోట్లో దంచుతున్నాను. దంచుకున్న తర్వాత ఈ ఈ ఆనియన్స్ సన్నగా ఉన్నాయి కాబట్టి ఇందులోనే కలుపుకోవచ్చు. కిచెన్ రూమ్ అంతా సర్దుతున్నానండి. ఇప్పటి వరకు బాగా వర్షానికి బాగా తడిసిపోయి ఉన్నాయి. మొత్తం క్లీన్ చేసి మొత్తం పేపర్స్ అన్నీ ఆ కిందంతా కడిగి మొత్తం క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే షింక్ కూడా క్లీన్ చేసి పెట్టాను, బ్లీచింగ్ వేసి కడిగాను. పచ్చడి రెడీ చేద్దాం. ఓకే, శుభ్రంగా కడిగేసి కడుక్కున్న కడిగానండి. మనం దీంట్లో ఏమైనా చేసుకోవాలంటే పట్టలు ఇలా రెండు ఎక్కువ లావు క్లాత్ ఏదైనా పట్టలైనా లావుగా కొంచెం మడిచి దాని కింద రోలు కింద బాగా ఒత్తుగా పెడితే అవి అదరకుండా సౌండ్ ఎక్కువ రాకుండా ఉంటాయండి. ఇప్పుడైతే నేను ఫస్ట్ ఎండు ఎండుమిర్చి దంచుకొని దాని తర్వాత టమోటాలు అవి దంచేస్తాను. దాని తర్వాత ఉప్పేసి బాగా మెత్తగా అయిన తర్వాత ఇంకా ఈ వంకాయలు వేసి గుజ్జు చేసుకొని కొంచెం బాగా కలిసేలాగా మ్యాష్ చేసేయాలండి. అందులోనే బండతో రోకలి బండ ఉంది కదండి, ఈ రోకలి బండ అయితే మా చిన్న బాబు చేసి ఇచ్చాడు, చెప్పాను ఫస్ట్ వీడియోలో. ఓకే, నేనైతే ఇందులోనే ఎండుమిర్చి, గల్లుప్పు, కరివేపాకు, ఒక రెమ్మ తెల్లగడ్డ, తెల్లగడ్డ రెమ్మ ఒక్కటే వేసాను. మళ్ళీ ధనియాలు, మిరప ధనియాలు, మెంతులు, జీలకర్ర పౌడర్ ఉంటుంది కదండి, అవి పౌ అవి కొంచెం అంటే అది మనం మిర్చీలో ఫ్రై చేసుకుంటే ఇందులోనే వేసుకోవాలి. నా దగ్గర పౌడర్ ఉంది కాబట్టి హాఫ్ టీ స్పూన్ వేసాను. ఇవి బాగా మెదిగిన తర్వాతే నేను ఇవి వేస్తానండి, ఇవి యాడ్ చేస్తాను. ఇవి కొంచెం బాగా టమోటాలు వేసి తర్వాత వంకాయలు వేస్తాను, బాగుంటుంది. ఫస్ట్ ఎండుమిర్చి, కరివేపాకు బాగా మెత్తగా అయిపోయాయండి. ఉప్పు వేసాను కదా అందుకని ఇంకా నేనైతే టమోటాలు కూడా బాగా మెత్తగా చేసి దంచుకున్నాను. అంటే అవి కచ్చపచ్చగా అంటే కొంచెం గట్టిగా ఉన్నాయండి టమోటాలు. వాటర్ వేయకుండా నేను ఫ్రై చేసుకున్నాను కాబట్టి అందుకని. అలాగే నేను మనకి కొందరు కారం ఎక్కువ వేసుకున్నప్పుడు చింతపండు వేసుకోవచ్చండి. ఇప్పుడైతే వంకాయలు మనకి చాలా హెల్త్కి కూడా మంచిదండి. ఈ మధ్య రీసెర్చ్ రీసెర్చ్ చేస్తుంటారు కదా, వాళ్ళు చెప్పడం జరుగుతుంది వంకాయలు తినడం వల్ల ఐరన్ ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది, దాంట్లో యూరిన్ ఇన్ఫెక్షన్స్ తగ్గుతాయి, వేడి చేస్తే యూరిన్ రాకుండా అలా వేడి చేసిన వాళ్ళు వంకాయలు తిన్న రిజల్ట్ ఉంటుంది. ఇలాంటివి చాలానే ఉన్నాయండి, ఒకటా రెండా కాదు. దీనివల్ల మనకి ఒకప్పుడు ఏమో తెలుసు, మనకి ఒకరు పెద్దవాళ్ళు ఏమంటారు అనుకుంటారు అంటూ ఉంటారు ఉండేవాళ్ళు, ఇంకా వంకాయలు తింటే ఎలర్జీ, వంకాయలు తింటే ఈచింగ్ వస్తుంది, అది ఇది అని చెప్తూ ఉంటారు. అలా ఏమి ఉండదండి, అన్నీ చాలా బెస్ట్, మంచి మంచిదే అని ఎక్కువ తెలపడం జరుగుతుంది. నేనైతే ఇప్పుడు గిన్నెలోకి తీసేసుకుంటున్నాను. ఇలా మనం వంకాయలు వేసినప్పుడు గట్టిగా దబా దబా అని దంచకూడదండి, మెల్లిగా దంచుకోవాలి. లేదంటే వాటర్ వాటర్ ఉన్న మెత్త ఉన్నాయి కదా, కళ్ళలో వచ్చి పడే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు నేను బాగా మెత్తగా అయిపోయిందండి. చాలా టేస్ట్గా ఉంటుందండి ఇవి వంకాయ బజ్జీ కంటే పులుసు కంటే బాగా ఇష్టం, బాగా టేస్ట్ ఉంటుంది. ఇవి ఆనియన్స్ కలుపుకోవడమే, ఉప్పు సరిపోయింది ఉప్పు సరిపోయిందా లేదా చూసుకొని. వంకాయ రోటి పచ్చడి రెడీ అండి. అసలు ఎంత టేస్టీగా ఉందంటే అసలు చెప్పలేను. మనం ఒక్కసారి మీరు నేను చెప్పినట్టు ట్రై చేయండి, చేసుకొని తిని చూడండి. మీరు రోజు మార్చి రోజు ఇదే కూర తిని చేసుకోకపోతే అప్పుడు కామెంట్ చేయండి, అసలు అప్పుడు చెప్పండి మీరు. అసలు అంటే ఇది ఎంత టేస్ట్ ఉందంటే బాబోయ్, ఇది కదా ఎవరు కనిపెట్టారు ఈ టేస్ట్ అనేలా ఉందండి నిజంగా. బాబోయ్ నిజంగా చాలా బాగుందండి. ట్రై చేయండి, ఒకసారి చేసి తిని చూడండి.
మంచిగా వేడి వేడి అన్నంలో అసలు ఉప్పు చేప లాంటివి ఉన్నా, ఆమ్లెట్ ఉన్నా, కబాబ్ ఉన్నా చాలా టేస్ట్ని ఇస్తుందండి. Okay, thank you.